ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? కుల మీడియా, పార్టీ మీడియాలకు చుక్క ఎదురు కానుంది. ప్రజల సహనంతో చెలగాటమాడుతూ అబద్ధాలని వండివారుస్తూ ప్రతిపక్షం, అధికార పక్షం మీడియాలు ఆఫీసులకు వెళ్ళి త్వరలో బుద్ధి చెప్పనున్నారని ప్రజలు గుసగుసలు. కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం ఉన్న అభివృద్ధి శూన్యం. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు ప్రతిపక్షంపై కేసులతో, డైవర్షన్ పాలిటిక్స్తో కాలపరిమితి చేస్తున్న అధికార పార్టీ. ఎక్కడికి పోతుంది ఈ సమాజం? ట్రోలింగ్స్తో ఒకరిపై ఒకరు నీచ రాజకీయాలు చేసుకుంటూ సునకానందం పొందటమే కానీ రాష్ట్ర పురోగతి పుర వీధుల్లో కూడా కనిపించటం లేదు. ఎక్కడ చూసినా పడిపోయిన వ్యాపారాలు, బొక్క బోర్ల పడిన రియల్ ఎస్టేట్లు, నిరుద్యోగ వృత్తి లేదు కానీ నిరుద్యోగులు పెరిగారు. సంపద సృష్టి కాదు కానీ ఉన్న సంపదకు చిల్లు పడుతుంది. అధికార మరియు ప్రతిపక్ష పార్టీలు రాష్ట్ర ప్రయోజనాల కన్నా వ్యక్తిగత ప్రయోజనాలకే ప్రాముఖ్యత ఇస్తున్న నేటి రాజకీయవేత్తలు. కేంద్రం నుంచి తెచ్చిన అప్పులు ఎక్కడికి వెళ్తున్నాయి అంటే చిల్లు సంచులో వేసినట్లే అంటున్న ప్రజలు. కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకువచ్చిన వేల కోట్ల అప్పులు ఎవరు కట్టాలి? డెబ్బై ఏళ్ల చరిత్ర చూసుకుంటే పూర్తిగా ప్రజలను మోసం చేస్తూ ప్రభుత్వ సొమ్మును దోచుకుంటూ వారి జేబుల్లో వేసుకుంటూ పన్నుల రూపంలో ఆ పన్ను ఈ పన్ను అని పన్నుల రూపంలో మరలా ప్రజల దగ్గర నుండి దోచుకునే ఉన్నారు. అసలు ఈ రాజకీయ నాయకులకు, ప్రముఖులకు వేల కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తాతల పొలాలు, ముత్తాతల పొలాలు అంటూ వాళ్ళ తాతలు ముత్తాతలు ఎక్కడి నుంచి సంపాదించారు? వీటినిపై సమగ్రమైన డెబ్బై ఏళ్ల చరిత్రను తీసుకుని విచారణ జరపాలి. మరొక వైపు ప్రజలను నమ్మించి పనిలో పడుతూ నైతిక విలువలను మర్చిపోయే మీడియా దీనికి పూర్తిగా ఆద్యం పోస్తూ ఆర్థిక సాయం చేస్తూ నీకెందుకు నేనున్నా రెచ్చిపో, వెర్రి గొర్రెలు ఏమి చెప్పినా వింటారు అని ప్రోత్సహిస్తున్న గత రాజకీయాలు, నేటి రాజకీయాలు వారికి బుద్ధి చెప్పే రోజు అతి త్వరలో ఉన్నాయని ప్రజలు శ్రేయస్సు కోసం కోరే మీడియా రాజకీయ నాయకులకు తొత్తులుగా మారి అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా మారుస్తూ ప్రజల బ్రతుకులతో చెలగాటమాడుతున్న కొన్ని ఆంధ్రప్రదేశ్ శాటిలైట్ మీడియా రంగాలు. కానీ సోషల్ మీడియా ద్వారాగా నిజాలు అతి త్వరగా తెలుసుకుంటున్న ప్రజలు. ఇక నాడు నేడు ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవహార శైలి ఈ విధంగా ఉంది. ఎస్బాస్ అంటూ మంచి చెడు రాజ్యాంగంతో పని లేదు, పూర్తిగా వారు చెప్పింది చేయడమే, ఎవడేమైపోతే మాకేంటి, మా జీతాలు మా ముడుపులు వస్తున్నాయి చాలు అనుకుంటూ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం, పోలీసు అయినా రాజకీయ నాయకుడైనా మీడియా అయినా ఎవరైనా సరే ప్రజాక్షేత్రంలో ఉన్నారు. కానీ ప్రజల్లో ఒక వ్యక్తికి అన్యాయం జరిగిందంటే ఆ ప్రజల్లో నీ నాన్న, నీ తల్లి, నీ చెల్లి, నీ తమ్ముడు, నీ భార్య ఉన్నారు, గుర్తుపెట్టుకో. మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము, మనల్ని మనమే దోచుకుంటున్నాము అనే ఒక చిన్న లాజిక్ని మిస్ అయిన నేటి సమాజంలో జరుగుతున్న పరిణామాలు ఇవే అంటున్న ప్రముఖులు. ఇదే నేటి సమాజం. మీ ఏజేఆర్.